Hi hello welcome to our YouTube channel Village Kingdoms.
Hi friends, నేనైతే ఫైవ్ స్టార్ ప్రవీణ్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అన్న village kingdom channel YouTube channel.
చూసారమ్మా, దీన్ని diamond అంటారు. మిషన్ పెట్టి చెక్ చేస్తే ఇట్లా పన్నెండు పాయింట్లకి వెళ్ళిపోద్దాం. ఇది కొంతకాలంగా దొరికిందమ్మా, మేము ఓన్లీ టెస్టింగ్ కోసం.
లేదు మా, అది కూడా ఒక diamond ఏరుతుంది అది కూడా.
చూడండి, కొండ మీద కూల్ డ్రింక్స్ కూడా అమ్ముతున్నారు. సో వచ్చిన బిజినెస్ కంటే మన వాళ్ళ బిజినెస్ బాగుంది.
ఎవరికైనా పడుతున్నాయి రాళ్ళు ఏమన్నా?
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి? Hi hello welcome to our YouTube channel Village Kingdoms. నేను మీ పాపారా with my friend Kasim. So ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, పుట్లగూడెం బల్లకట్టు దగ్గర వజ్రాల కొండ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి వీడియో తీద్దామని చెప్పేసి. సో లాస్ట్ టైం కూడా రెండు మూడు సార్లు వచ్చాము, కానీ కొన్ని కొన్ని ఏరియాలు మాత్రమే వీడియో తీసి పెట్టడం జరిగింది. చాలామంది దాని గురించి ఆ ప్లేస్ ఎక్కడని చెప్పి అడిగారు. సో ఈరోజు వచ్చేసి ఆ లొకేషన్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాము. సో ఇంతకుముందు తీసిన వీడియోలు కూడా చాలా బాగా వైరల్ చేశారు. అట్లాగే థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. దయచేసి మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే ఈ వీడియోలో వచ్చేసి మీకు మంచి మంచి ప్లేసులు కూడా చూపిస్తాము. అట్లాగే ఈ ఏరియాలో ఎవరైతే diamonds కోసం వస్తున్నారో వాళ్ళ సంబంధించిన వీడియోలు కూడా క్లియర్గా చూపిస్తాము. సో దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.
ఆ diamonds అనేది ఎలా ఉంటాయి, ఆ diamond వెతికే ప్రాసెస్ కానీ ఎట్లా వెతికితే తొందరగా పా దొరికిద్ది అనే దాని గురించి మేము క్లియర్గా మీకు చూపిస్తాం. చూస్తా ఉన్నారు కదా, పుట్లగూడెం బల్లకట్టు ఆ వెళ్ళే ప్రే ప్రదేశం ఇది. చూడండి, ఇది ఆ దారి నుంచి వెళ్ళాలా. చూస్తా ఉన్నారు కదా, జనాలు వెళ్తా ఉన్నారు. ఇది పుట్లగూడెం బల్లకట్టుకి వెళ్ళే దారి.
Hope you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go.
చూస్తా ఉన్నారుగా పుట్లగూడెం బల్లాకట్టుకి వెళ్ళే దారి విధానం ఎలా ఉందో.
తార్ రోడ్డు దిగిన కాడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు
Highway. And in the driveway is a nice range. Cause I grind through the climb, I invite pain. You'll never hear me, bitch, nah, I don't complain. Just gotta flip a switch and you can go and obtain anything you want, anything you need. Your mind's got the key ingredient, it's belief. Uh, They're deceived with the negativity, but I just slide right by that energy. Uh, Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go.
చూస్తూ ఉన్నారు కదా, మన పుట్లగూడెం బల్లకట్టు యువతల సైడ్ మన ఆటగాళ్ళు ఆట మొదలు పెట్టారు. అది ఆ ఏరియా మొత్తం మన ఆటగాళ్ళేనే ఉంది. చూస్తా ఉంటే మీరు ఏమన్నా పొలం పనికి కలుపు తీస్తున్నారు అనుకుంటున్నారు ఏంది? కాదు, వజ్రాలు ఎత్తుకుతున్నారు వీళ్ళు.
Go, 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 go. You got a mind, but even that could change. You could flip the gray matter like some batter in your brain. Uh, that's why I say, fake it till you make it A. And if you play that game, then you just might make a change. Rearrange all the bad to okay. Take the worst thoughts saying, turn them to a game. Take the best thoughts saying, put them on display. On repeat in your brain till you're feeling no more pain. Uh. Never slow yourself down, you can do some more. Push past all the pain and you'll find a door. Open it up and finally explore everything that you thought you could never do before. Uh, and even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫైవ్ స్టార్ ప్రవీణ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అన్న village kingdom channel YouTube ఛానల్లో అన్న వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. అన్న కూడా diamonds హంటింగ్ వీడియోస్ కూడా చాలా చేశాడు. ఆ శ్రీరాంపురం గురించి కూడా, ఇటు గుడిమెట్ల గురించి కూడా చేశాడు. అన్న అయితే గుడిమెట్ల వచ్చాడు. అన్న కూడా కోఇన్సిడెన్స్ అయితే కలిసాము. అన్న కూడా సపోర్ట్ చేయండి. మళ్ళీ అక్కనే మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా అన్నని విలేజ్ కింగ్డమ్ యూట్యూబ్ ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
Okay, thank you brother. Five star Praveen actual తన వీడియోలు కూడా మేము చాలా చూసాము, చాలా బాగున్నాయి తన వీడియోలు కూడా. సో మ్యాక్సిమం <laughs> మాది రీసెంట్ ఛానల్ అనమాట. సో ఏదైనా సో తను చేసినా మేము చేసినా కూడా ఒక కంటెంట్ అనేది మీకు క్లియర్గా చెప్పడానికి. సో దయచేసి మా ఛానల్స్ని
అన్న అన్న వీడియోలు చూసినా బాగుంది, కంటెంట్ కూడా బాగుంది. ఒకసారి యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి మన విలేజ్ కింగ్డమ్ ఛానల్ అండి యూట్యూబ్ సెర్చ్ చేయండి, అన్న ఛానల్ వస్తుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సో సో దయచేసి నా ఒక్క ఛానల్ అని కాదు, మా ఇద్దరు ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి.
మా
సో ఇలాగ మంచి మంచి వీడియోలు తీసి ఖచ్చితంగా మీ ముందు ఉంచుతాం. Thank you అండి. ఏం చూస్తావా? ఏం చెప్పడు.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
So ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, మనం ఇక్కడ నుంచి కొండపైకి అయితే వెళ్తున్నాము. సో పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడున్న సిచ్యువేషన్ కూడా మీకు క్లియర్గా చెప్తాం.
I'll be making moves till I'm buried in my grave. Uh, to the system, I don't wanna be a slave. I've been doing shit my way, uh, or the highway. And in the driveway is a nice range. Cause I grind through the climb, I invite pain. You'll never hear me, bitch, nah, I don't complain. Just gotta flip a switch and you can go and obtain anything you want, anything you need. Your mind's got the key ingredient, it's belief. Uh, they deceive with the negativity, but I just slide right by that energy. Uh, even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
ఒకసారి ఇక్కడ ఏరియా చూడండి. సో రాళ్ళ కోసం ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఇక్కడ ఏరియా మొత్తం కూర్చున్న గుంతలు అలా తీశారు. సో కొండ స్టార్టింగ్లో ఉన్నాం. సో ఈ కొండ నుంచి అయితే ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం అనమాట. ఒకసారి మీరు ఏరియా మొత్తం కూడా చూడొచ్చు.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
ఫుల్గా అల్లకపోయి ఉంది. జనాలకైతే రాళ్ళు ఏరుకోవడానికి భలే సవలతుగా ఉంది ఇదంతా కూడా. చూడండి, మన పందిరి వేసినట్టు ఎట్లా ఉండిపోయింది అది. ఆ చెట్లు విధానం జనాలు ప్రశాంతంగా వేరుకోవటానికైనా.
Highway. And in the driveway is a nice range. Cause I grind through the climb, I invite pain. You'll never hear me, bitch, nah, I don't complain. Just gotta flip a switch and you can go and obtain anything you want, anything you need. Your mind's got the key ingredient, it's belief. Uh, they deceive with the negativity, but I just slide right by that.
దాదాపు మనం కొండ సగానికి అయితే వచ్చేసి ఉన్నాం. చూడండి, ఈ పుట్టలు కూడా భలే తవ్వేసేసారు వీళ్ళు.
కాకపోతే మన దురదృష్టం ఏంటంటే బ్రిటిష్ వాడు మొత్తం ఏరకపోయిన తర్వాత వాళ్ళు జల్లెడ పట్టేసి వదిలేసి ఉంది చూసావా, అది ఏరుకునే పరిస్థితి వచ్చింది మనకి. మన సంపద వాళ్ళని తీసుకెళ్ళటం, వాళ్ళు వదిలిపెట్టింది ఏదో మనం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనకి. చూస్తూ ఉన్నారు కదా, ఈ పుట్లగూడెం బల్లకట్టు వచ్చేసి ఈ వజ్రాల దెబ్బ. ఈ దెబ్బ అంటే బ్రిటిష్ వాడు జల్లెడ పట్టి వదిలిపెట్టిన ఈ జల్లెడ ఇదంతా ఈ దెబ్బేనమాట. అది పాపం జనాలు ఆ జల్లెడలో జారిపోయిన రాయినే ఎత్తుకోవటానికి ఇక్కడ దాకా వస్తున్నారు. దాంట్లో జారిపోయి ఉంటుందిగా చిన్న చితగా, వాటి వరకే పాపం వీళ్ళు ఇక్కడ వచ్చేసి ఎతుకుతూ ఉన్నారు. మన సంపద మొత్తం కూడా బ్రిటిష్ వాడే ఇది చేశాడు.
Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 slow, go, still go, go, there's no hope, go, still go. I never answer to no, man, I still go. Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
చూసారమ్మా, దీన్ని diamond అంటారు. మిషన్ పెట్టి చెక్ చేస్తే ఇట్లా పన్నెండు పాయింట్లకు వెళ్ళిపోద్దాం. ఏ కోణంలో పెట్టినా పన్నెండు పాయింట్లకు వెళ్ళాల్సిందే.
కానీ
ఇక్కడే ఇక్కడే కొనుక్కున్నాం.
ఎంత అది?
ఇది కొంతకాలంగా దొరికిందమ్మా. మేము ఓన్లీ టెస్టింగ్ కోసం తీసుకొస్తాము, మీలాంటి వాళ్ళకి చూపించడం కోసం తీసుకొస్తాం.
అదేలే. ఇప్పుడు ఈ కావాల.
చూస్తున్నారా, మన పుట్లగూడెం బల్లకట్లో కోట్లు కూడా డైమండ్లు ఏరుతా ఉన్నాయి.
ఏదో పడేస్తే తింటుంది అది.
లేదు మా, అది కూడా ఒక diamond ఏరుతుంది అది కూడా.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo.
అరే చివరికి మనుషులు చూసుకోతే కోతులు కూడా వస్తున్నాయి రా, కోతులు కూడా వస్తున్నాయి. వరి కామెడీ కాకపోతే టీ, థమ్సప్, కూల్ డ్రింక్స్, పులిహోర కూడా అమ్ముతున్నాడు.
ఏంటి ఏముతున్నాడు?
పులిహోర అమ్ముతున్నాడు రా.
మనలో బిర్యానీ అన్నారు.
ఒక కిరాణా కొట్టు ఒకటి పెట్టుకోమను.
మనం ఇదివరకు బల్లకట్ట ఎక్కేటప్పుడు ఒక చిన్న షాప్ లా పెట్టాడు, ఐడియా ఉందా? గాడెతను.
ఒకసారి బొడ్డోని చూడండి, మూడు రోజుల నుంచి రాళ్ళు ఎతుకుతున్నా అంట. ఒక్క diamond కూడా బల్లేదని చెప్పి బాత్తో మంచిలు తాగుతుండు.
పాపం చూడండి, చాలా పెద్ద రాళ్ళే పట్టిండు, కానీ ఒక్కడు కూడా diamond లేదు ఇందులో. రేపు బుడ్డోడా, నీ పేరేంటి?
అయాన్
ఆ?
बोलो अयान अयान कहो जी। अरे टीवी टीवी देते टीवी देते अयान कहो। वो छे अयान बोलो, नाम का तो बोलो।
नाम का तो बोलो।
अमी
అయాన్. ఇటు తిరిగి చెప్పు, ఇటు తిరిగి చెప్పు.
उधर फिर को बोलो,
నా పేరు అయాను.
अयान कहो।
పాప మనోడు సిగ్గుపడుతుంది, టీవీలో ఆడ చూపిస్తారని చెప్పేసి.
अयान कहो जी।
అయాన్, నీకు diamond దొరికిందా?
diamond का तो मिला।
Village kingdom.
ओ आई फेंक ना कुछ
పాప మావాడు చూడండి, diamond ఏమన్నా దొరికిద్దని చెప్పేసి ప్రయోగాలు చేస్తాడు. పిచ్చి పిచ్చి రాళ్ళు తప్పితే ఒక్క రాయి కూడా పట్ల వాడు. అదిగో diamond దొరికింది, మరి అది కింద పడేసాడు. విలువైన రత్నమా? చెప్పురా. పోయినసారి గోమేధిక రత్నాలు అందుకే
ఇదిగోండి diamond, కాకపోతే diamond లాంటిది ఇది, కాదు ఇది.
diamond కాదు.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go. Hustle hard, hustle every single day. I'll be making moves till I'm buried in my grave. Uh, to the system, I don't wanna be a slave. I've been doing shit my way, uh, or the highway. And in the driveway is a nice range. Cause I grind through the climb, I invite pain. You'll never hear me, bitch, nah, I don't complain. Just gotta flip a switch and you can go and obtain anything you want, anything you need.
ఒకసారి ఇటు చూడండి, కొండ మీద కూల్ డ్రింక్స్ కూడా అమ్ముతున్నారు. సో వచ్చిన వాళ్ళ బిజినెస్ కంటే మన వాళ్ళ బిజినెస్ బాగుంది. సో ఇప్పుడు కూల్ డ్రింక్ తాగుతాం అనమాట. ఇప్పుడు కొండ మొత్తం తిరిగాం, అందరిని వీడియో తీసాం. ఇప్పుడు కూల్ డ్రింక్ అయితే తాగబోతాం. నేను తీయట్లేదులే, కంగారు పడమాకు. ఏం భయ్యా, ఏమన్నా దొరికినాయా? దొరికినాయా ఏమన్నా? అట్లే దొరికి దొరికి నువ్వు టైర్ పట్టుకుని ఎందుకు తిరుగుతావు? ఆ టైర్ ఆడ పడేసి తర్వాత సంగతి తర్వాత అమ్ముకుందామా అని.
ఏం చేస్తాం మరి పరిస్థితి.
దొరికిద్దిలే భయ్యా, కాకపోతే ఏదో ఆ టైర్ దాని టైర్ రావాలి. మా వాడు చూడు వంగుతాను నడుచుకుంటే. మా వాడు చూడండి, ఈ కొండలో గుట్లు పట్టుకుని తిరుగుతానే ఉన్నాడు, కానీ వంగుతున్నాడు. కింద ఏదో దొరికిన రాయి పట్టుకొని చూస్తాడు, కానీ పాపం ఇంతవరకు మా వాడికి ఒక్క diamond కూడా దొరకలేదు. దొరికిందా diamond ఏమన్నా?
diamond దరిదాపులోకి వెళ్ళా కానీ పలుకురాయి దొరికింది.
పలుకురాయి
సరే ముందుకెళ్దాం పని. ఇంకా బాగా చివరి భాగానికి వచ్చేసి ఉన్నా.
కొండ పైకి ఎక్కుతున్నాం అన్నమాట. ఇది
లోపల అనే దాని గురించి వదిలేసేయండి. పైన వచ్చేసి మనం వెండిపోతలాగా ఉంటుంది చూసా, ఆ లేయర్ లాగా ఉంటుంది చుట్టూరు, దాని టైప్ వచ్చేసింది.
ఏం టైపా
Still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go. You got a mind, but even that could change. You could flip the gray matter like some batter in your brain. Uh, that's why I say, fake it till you make it A. And if you play that game, then you just might make a change. Rearrange all the bad to okay. Take the worst thoughts saying, turn them to a game. Take the best thoughts saying, put them on display, on repeat in your brain.
ఎవరికైనా పడుతున్నాయి రాళ్ళు ఏమన్నా?
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి?
మేము అయ్యాలే వచ్చింది.
ఇవాళేనా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్.
ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళారు రాళ్ళకి?
అసలు రాలే మేము, ఇదే రావటం.
Okay.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go. Hustle hard, hustle every single day. I'll be making moves till I'm buried in my grave. Uh, to the system, I don't wanna be a slave. I've been doing shit my way, uh, or the highway. And in the driveway is a nice range. Cause I grind through the climb, I invite pain. You'll never hear me, bitch, nah, I don't complain. Just gotta flip the switch and you can go and obtain anything you want, anything you need. Your mind's got the key ingredient, it's belief. Uh, they deceive with the negativity, but I just slide right by that energy. Uh, even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to
So ఇప్పటిదాకా అయితే మీరు వీడియో మొత్తం చూశారు కదా. సో మేము కూడా ఇప్పటిదాకా కొండ మొత్తం తిరిగి ఎక్కడెక్కడ ఉన్నారు అంటే వజ్రాల ఏరియా వాళ్ళందరూ కూడా కలిసి వచ్చాము. సో చాలామంది ఏంటంటే వాళ్ళని వీడియో రికార్డ్ చేయడానికి అయితే ఒప్పుకోలేదు. సో వీలున్నంత వరకు తీసాము. సో ప్లీజ్ దయచేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఓకే, మీరు మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.
Thank you, thank you very much.